Shri Varahidevi జ్యోతిషాలయం. ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చూపబడును. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం చూపబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512.
వృషభ రాశి జాతకులు ఆగస్టు మాసంలో 26వ తేదీ అనగా మనకి మంగళవారం తేదీ అండి. ఈ రోజున వృషభ రాశి జాతకులు వద్దు అంటున్నా జరిగేది ఇదే. ఎందుకంటే మీ యొక్క పరిస్థితుల్లో మార్పు వస్తుంది. మీరు వణికిపోతారు, గుండె బద్దలైపోతుంది. ఏం జరుగుతుందో తెలుసా? ఈ రాశి జాతకులు మిమ్మల్ని కాదు అనుకుని మీ వద్ద నుంచి వెళ్ళిపోయిన ఒక స్త్రీ మీతో బంధాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతుంది. ఎంత బ్రతిమలాడుతున్నా పట్టించుకోదు. ఈ యొక్క స్త్రీ వలన ఈ రోజున మీ గుండె చెరువైపోతుంది. ఏం జరగబోతుందో తెలుసా? మీతో బంధాన్ని కాదు అని విడిచిపెట్టి వెళ్ళిపోతున్న ఆ స్త్రీ ఎవరో తెలుసా? ఒకసారి ఈ వీడియో పూర్తిగా గమనిస్తే మీకే అంతా బోధపడుతుంది. వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే మనము వచ్చేద్దాము. వీరి యొక్క ప్రవర్తన, వ్యక్తిత్వం మీద వీరి యొక్క పనులు ఆధారపడి ఉంటాయి. కానీ ఈ రోజున ఈ యొక్క సంఘటన అనేది జరగబోతుంది. దుఃఖ సాగరంలో మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతుంది ఒక స్త్రీ. ముందుగా ఈ రాశి జాతకుల గురించి చెప్తే బంధాలకు అనుబంధాలకు ప్రాధాన్యత ఇస్తారు. వారి కోసమే ఒక అడుగు వెనక్కి వేస్తారు. పెద్దవారు అయినా చిన్నవారు అయినా తగు మర్యాదలు ఇస్తారు. మిత్రత్వానికి పెద్దపీట వేస్తారు. తొందరగా ఎవ్వరికీ రహస్యాలు చెప్పరు. కానీ 5 నిమిషాలు వీరితో మాట్లాడితే వీరి యొక్క పర్సనల్ విషయాలు చెప్పేసుకోవడం చాలా ఈజీ వీరికి. ఎందుకంటే నమ్మకం, ఎదుటి వారిని నమ్ముతారు. ధనపరంగా కీర్తి ఉంటుంది. అలాగే ధనపరంగా, కీర్తి పరంగా, గౌరవం పరంగా వీరి యొక్క జీవితం ముందుకు వెళ్తుంది. చూసి ఓర్చుకోలేని వారు కొంతమంది చెడు వార్తలు మీ గురించి మోస్తున్నారు. ఎంతో ఇష్టమైన వారి అపార్థాలు పెట్టేస్తున్నారు. మీకు వారికి ఎదుటి వారికి మధ్యన చెప్పుడు మాటలతో రాజ్యమేలేలాగా చేస్తున్నారు. అందుకే ఈ యొక్క పరిస్థితుల వలనే ఈ యొక్క స్త్రీ మీతో బంధాన్ని జార విడుచుకొని వెళ్ళిపోబోతుంది. మీ బాధ వర్ణనాతీతం. ఇరుపక్షాల న్యాయం ఉంటుంది, కానీ జరిగిపోతుంది.
ఇరువురు కలిసి కష్ట సాగరంలో మునిగిపోబోతున్నారు. వారు స్నేహితులు కావచ్చు, ప్రేమ సంబంధిత భాగస్వామ్యులు కావచ్చు, లేకపోతే భార్యాభర్తలు కావచ్చు, లేదా తల్లిదండ్రులే కావచ్చు. ఎదుటి వారి యొక్క అక్కసుతో మీ యొక్క బంధాలు ఈ విధంగా దూరం కాబోతున్నాయి. వారు మీ యొక్క స్నేహితులు కావచ్చు, ఇరుగు పొరుగు కావచ్చు, శత్రువులు కూడా కావచ్చు, లేదా ఇష్టంగా నటిస్తున్న వారు కూడా కావచ్చు. వారిని గుర్తించలేకపోతారు. చెప్పుడు మాటలు ఆలకించే విషయంలో మీరు ఈ రోజున ముమ్మారు కూడా దూరంగా ఉండండి. ఎందులకు అంటే గనక మెత్తగా మృదువుగా మాట్లాడేవారు వారే మోసం చేస్తారు. మీ నుంచి ఈ స్త్రీని దూరం చేస్తారు. మీ మీద ఉన్నవి లేనివి చెప్పొచ్చు, జరగనిది జరిగిందని చెప్పొచ్చు. కావున మీ యొక్క స్వభావాన్ని, కోపాన్ని ఈ రోజున నియంత్రణలో ఉంచుకోండి. కంటితో కాదు మనసుతో చూడండి. ఎదుటి వారితో మనస్సుతోనే మాట్లాడండి. వీలైతే ఇబ్బందికరంగా ఉంటే మౌనంగా ఉండండి. ఉన్న సమస్యలకు తోడు ఇది ఒక సమస్య అవ్వచ్చు. భరించలేని నరకం కూడా మీకు అనిపించవచ్చు. కానీ భగవంతుడే మీకు తోడు ఉంటాడు. ఈ యొక్క నరకం ఈ రోజున ధన నష్టం కూడా కావచ్చు, లేదా మీ యొక్క మానసిక సంఘర్షణ, ఉద్యోగంలో వ్యాపారంలో ఏదైతే ఉందో ఆ యొక్క సమస్యకు పరిష్కారం దొరకడం కావచ్చు. మిమ్మల్ని ఎవరైతే తప్పు అంటూ మాట్లాడారో వారు మిమ్మల్ని ఈ రోజున ఒప్పుకునే ప్రయత్నం చేయొచ్చు. ఇలా కొన్ని రకాల శుభవార్తలు కూడా ఉన్నాయండి. కానీ ఈ యొక్క స్త్రీ మాత్రం మిమ్మల్ని విడిచి వెళ్ళిపోవడంతో మీకు అంతా అగాధమైపోతుంది. ఈ రోజున శుభవార్తలను ఎవరితో ఆనందంతో పంచుకోవాలో అర్థం కాక మీ మది బాధపడుతుంది. కావున రాబోతున్న అననుకూలతలను, ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవడం కోసము ఈ రాశి జాతకులు నిత్యము కూడా శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. అంతా మంచి జరుగుతుంది.